చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ఆది
గట్టిగా చెప్పాలద్దు. ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ సంఘ నాయకులు అలాగే మహిళా సోదరి సోదరిమణులు తరలి వచ్చి ఈ సర్దార్
సర్వాయి పాపన్న గారి విగ్రహ ప్రతిష్ట, భారీ విగ్రహ ప్రతిష్టను నా చేతుల మీదుగా 374వ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా ప్రారంభింపు చేయడానికి నన్ను ఆహ్వానించి నా చేతుల మీదుగా ప్రారంభం చేసినందుకు ఎన్గల్ గౌడ కుల సంఘం యావత్తుకు, కుల సోదర సోదరిమణులకు, ఎన్గల్ గ్రామ పెద్దలందరికీ ముందుగా నేను ఉద్యమ అభివందనలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సాయంత్రం ముందుగా నేను ఎందుకు మాట్లాడుతున్నట్టు ఆఖరికి మాట్లాడాలి. సర్వాయి పాపన్న గారి చరిత్ర, వీరోచిత పోరాటం చేసినటువంటి విప్లవ భావాలతోటి సుమారు 355 ఏళ్ల క్రితం ఆయన యువకుడిగా ఈరోజు మనం 374వ జయంతిని జరుపుకుంటా ఉన్నాం. 355 పైచిలుకు సంవత్సరాల క్రితమే అణిచివేతకు గురికాబడుతున్నటువంటి పెత్తందారులు, భూస్వాములు, ఆనాటి దొరలు, ఆనాడు మొఘల్ చక్రవర్తులు బలవంతంగా పరిపాలన సాగిస్తూ పేద ప్రజలకు ఇబ్బంది చేస్తే ఓ బీసీ బిడ్డగా ఎదురు తిరిగి సొంతంగా సైన్యాన్ని తయారు చేసుకొని మొఘల చక్రవర్తులకు వ్యతిరేకంగా ఈరోజు వీరోచిత పోరాటం చేసి పేద ప్రజలకు అండగా నిలబడడానికి రాజ్యాన్ని కైవసం చేసుకునే విధంగా ఆ కాలంలో సర్దార్ సర్వాయి పాపన్న చేసినటువంటి ఆ వీరోచిత పోరాట గాథను మనం చరిత్ర పుటల్లో అనేక సందర్భాల్లో చూసినాం. అలాంటి ఒక బీసీ బిడ్డను ఆదర్శంగా తీసుకొని నాలాంటి బీసీ బిడ్డలందరూ కూడా ఈ తరంలో బలహీన వర్గాల పక్షాన్ని నిలబడి పేద ప్రజలకు సేవ చేస్తూ ముందుకు పోతున్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పుడే VEMULAWADAలో సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహానికి పూలమాలను సమర్పించి వారి సేవ చేసిన సేవను కూడా గుర్తు చేసుకొని, ఈనాడు ఇక్కడ వెనుగల్లో ఏదైతే వారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసుకుంటున్నామో ఈ కార్యక్రమంలో కూడా పాలు పంచుకొని మీ మధ్యలో రావాలని చెప్పిన ఆలోచనతోటి ఈనాటి విగ్రహ ప్రతిష్టలు ఆ మహనీయుల యొక్క ప్రతిమలను మనం నెలకొల్పడం అంటే భావి తరాలకు వారి యొక్క చరిత్రను చెప్పడము, భావి తరాలకు ఈనాటి యువతకు ప్రజలకు వారు చేసినటువంటి పోరాట గాథను మనం చెప్తూ జయంతి వర్ధంతి ఉత్సవాలలో వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుని పోవడానికి వారి యొక్క చరిత్రను తెలుసుకొని స్ఫూర్తిగా వారిని చూసుకొని వారి ప్రేరణ పొంది మన ఈ ప్రాంతంలో ప్రజాసేవలో నిమగ్నం కావడానికి అవకాశం ఉండే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఈరోజు మనం చూస్తున్నాం. సుభాష్ చంద్రబోస్ గారు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, మహాత్మా గాంధీ కానీ అందరి లక్ష్యం ఒకరేమో శాంతియుత బాటాలో వెళ్ళి ఉద్యమం చేసినటువంటి వాళ్ళు, కొందరేమో విప్లవ భావాలతోటి పోరాటం చేసి ఆనాటి పెత్తందారులకు భూస్వాములకు వ్యతిరేకంగా చేసిన సందర్భం. ఏదైనా లక్ష్యం ఒకటే, పేదల కండగా నిలబడాలని చెప్పని, పేదలు ఎక్కడ అణిచివేతకు గురైతే అక్కడ నేను ఉంటానని చెప్పినటువంటి ఆలోచన చేసినటువంటి ఓ గొప్ప నాయకుడు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. వారిని ఈరోజు మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి ఈ తరంలో ఉన్నటువంటి యువతకు ఉంది, ఈ తరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉందన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు రాబో రోజుల్లో కూడా మెరుగైనటువంటి ఆలోచన విధానంతో ఈ ప్రాంతంలో మనం చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు మీరు నన్ను ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా ఎంపిక చేసుకొని, ఈ ప్రాంతం నుంచి ఒక విప్పుగా ఎంపిక చేసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి దానిలో ఇలాంటి మహానుభావుల యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు పోతున్నారన్నమాట. వీరిని స్ఫూర్తిగా తీసుకొని వారు ఆనాటి కాలంలో చేపట్టినటువంటి అణిచివేతకు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇబ్బంది పడుతున్నటువంటి దృష్టిలో పెట్టుకొని నేను నాకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ ముందుకు పోతున్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, ఈరోజు ఎన్నికల గ్రామానికి సంబంధించి ఐమాస్ రేట్ కావాలంటున్నారు మహనీయుడి విగ్రహం దగ్గర, లేదా ఎల్లమ్మ దేవాలయం దగ్గర ఒక వంట షెడ్ కావాలంటున్నారు. తప్పనిసరిగా ఐమాస్ రేట్ నిర్మాణం చేసుకుందాం. మీకు వంట నిర్మాణానికి గది కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తానన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, గతంలో వచ్చినప్పుడు ఎల్లమ్మ గుడి దగ్గర ఒక బ్రిడ్జి నిర్మాణం కావాలన్నారు. అది కూడా ఇటీవలనే నిధులు మంజూరు కోసం గౌరవనీయులు పెద్దలు సీతక్క గారికి కూడా ఇవ్వడం జరిగింది. వీలైన తొందరలో కూడా ఆ బ్రిడ్జి నిర్మాణం సంబంధించి కాదు. నాకు బాగా గుర్తు, ఎన్నికల గ్రామానికి సంబంధించినటువంటి నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ సభ్యుడిగా, మండల అధ్యక్షునిగా, దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు ఈ గ్రామం నాకు నిండుగా అండగా నిలబడ్డది. ఈరోజు వేదిక మీద ఉన్న గౌడ సంఘం అన్నాడు నన్ను పూర్తిగా ఎన్నికల గ్రామం పూర్తిగా నాకు సంపూర్ణంగా ఆశీస్సులిచ్చి ఏ ఎన్నికలు వచ్చినా తెలంగాణ వచ్చినాక కాస్త ఇబ్బంది ఎక్కడొకరు విడిపోయినా తప్ప తెలంగాణ వాదన రాకంటే ముందు మళ్ళీ మొన్న.